మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏవండోయ్, ముప్పై సంవత్సరాల క్రితం నేను కవిత రాశానండి. దాని పేరు ఋతువులు. ప్రకృతిలో ఆరు ఋతువులుంటాయి. వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. అదేవిధంగా ప్రతి మనిషి జీవితంలోనూ ఆరు దశలుంటాయి. ఈ రెండిటిని అన్వయిస్తూ నేను ఈ కవిత రాశాను. ఉదాహరణకి వసంత ఋతువు అంటే ప్రకృతి అంతా పూలు పండ్లతోటి కళకళ ఆడిపోతూ ఉంటుంది. గ్రీష్మ ఋతువు అంటే విపరీతమైన ఎండల్ని వడగాలుల్ని అనుభవిస్తాం. వర్ష ఋతువు అంటే అతివృష్టి అనావృష్టి ఎలా ఉంటుందో చూస్తాం. శరద్ ఋతువు అంటే మంచి పండు వెన్నెల కాస్తుంది. హేమంత ఋతువు అంటే విపరీతమైన మంచు కురుస్తుంది. శిశిర ఋతువు అంటే చెట్ల ఆకులన్నీ కూడా రాలిపోతాయి. ఇలాంటి దశలన్నీ ప్రతి మనిషి జీవితంలోనూ ఉంటాయండి. మరి ఇలాంటి దశలే ప్రతి మనిషి జీవితంలోనూ ఉంటాయండి. అవేంటో వినండి. ఋతువులు ఆరు, మనిషి జీవిత దశలు ఆరే. ఋతువులు ఆరు, మనిషి జీవిత దశలు ఆరే. పువ్వుల్లా నవ్వుతూ పిందెల్లా పెరుగుతూ, పువ్వుల్లా నవ్వుతూ పిందెల్లా పెరుగుతూ, అల్లరి హరివిల్లులెక్కి ఆనందాల అంచులు తాకుతూ, అల్లరి హరివిల్లులెక్కి ఆనందాల అంచులు తాకుతూ పెరిగే పసివయసే వసంత ఋతువు. పెరిగే పసివయసే వసంత ఋతువు. పుస్తకాల పరీక్షల కుస్తీలలో గెలిచి ఉద్యోగాల వేటలలో విసిగి వేసారి, పుస్తకాల పరీక్షల కుస్తీలలో గెలిచి ఉద్యోగాల వేటలలో విసిగి వేసారి, ఆశ నిరాశల నిట్టూర్పుల వేడిలో కరిగి, ఆశ నిరాశల నిట్టూర్పుల వేడిలో కరిగి, సంపాదన వేటలలో అలసి సొలసి ఆవిరులు గ్రక్కే యవ్వనమే గ్రీష్మ ఋతువు. సంపాదన వేటలలో అలసి సొలసి ఆవిరులు గ్రక్కే యవ్వనమే గ్రీష్మ ఋతువు. ఏదో ఒక నెలవు దొరికి జీవితంతో రాజీపడి, ఏదో ఒక నెలవు దొరికి జీవితంతో రాజీపడి, దొరికిన దానితో తృప్తిపడి, దొరికిన దానితో తృప్తిపడి, పగిలిన గుండెలను చిరుకాసుల జల్లులతో చల్లబరిచి, పగిలిన గుండెలను చిరుకాసుల జల్లులతో చల్లబరిచి, సంపాదననే అతివృష్టి అనావృష్టిల మధ్య సాగే మనిషి దశే వర్ష ఋతువు. సంపాదననే అతివృష్టి అనావృష్టిల మధ్య సాగే మనిషి దశే వర్ష ఋతువు. చీకటి జీవితంలోకి వెన్నెల వెలుగులా ప్రవేశించే మూడు ముళ్ళ బంధం. చీకటి జీవితంలోకి వెన్నెల వెలుగులా ప్రవేశించే మూడు ముళ్ళ బంధం. మరపురాని సంబంధం, మరపురాని సంబంధం. జీవితం చివరి అంచు వరకు తోడుండే నేస్తం దొరికిందన్న ఆనందం. జీవితం చివరి అంచు వరకు తోడుండే నేస్తం దొరికిందన్న ఆనందం. ఆప్యాయతలు, అనురాగాలు, రక్త సంబంధాలు మధ్య సాగే మనిషి దశే శరదృతువు. ఆప్యాయతలు, అనురాగాలు, రక్త సంబంధాలు మధ్య సాగే మనిషి దశే శరదృతువు.
కోరికల గుర్రాలనెక్కి జీవిత చదరంగంలో, కోరికల గుర్రాలనెక్కి జీవిత చదరంగంలో గెలుపు ఓటములనెన్నో చవిచూసి, గెలుపు ఓటములనెన్నో చవిచూసి అనుభవాల ఆస్తిని మూటకట్టుకుని ఉస్సురని నిట్టూరుస్తూ, అనుభవాల ఆస్తిని మూటకట్టుకుని ఉస్సురని నిట్టూరుస్తూ మంచు పర్వతంలా మిగిలే వృద్ధాప్య దశే హేమంత ఋతువు. మంచు పర్వతంలా మిగిలే వృద్ధాప్య దశే హేమంత ఋతువు. తనకొక రూపాన్ని, భావాల్ని, అనుభవాల్ని ఇచ్చి, తనకొక రూపాన్ని, భావాల్ని, అనుభవాల్ని ఇచ్చి ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు కష్టసుఖాలను కలబోసుకున్న, ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు కష్టసుఖాలను కలబోసుకున్న శరీరమనే మహావృక్షంతో బంధాలను తెంచుకొని, శరీరమనే మహావృక్షంతో బంధాలను తెంచుకొని ఒక పత్రంలా రాలిపోయే మనిషి చివరి దశే శిశిర ఋతువు. ఒక పత్రంలా రాలిపోయే మనిషి చివరి దశే శిశిర ఋతువు. మరి విన్నారు కదండి ఈ కవిత. ఈ కవిత కనుక మీకు నచ్చితే నా ఛానల్కి సబ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.